నీతి లేని వాళ్ళు నీపై వేసే నిందలను అస్సలు పట్టించుకోకు. ఎందుకో తెలుసా? ఇవి వింటే అర్థమవుతుంది. సమస్యలనే శత్రువులతో ఆయుధాలు లేకుండా చేసే యుద్ధమే కదా జీవితం అంటే. చెప్పిన మాట వింటే ఎవ్వరూ చెడిపోరు. చెప్పుడు మాటలు వింటేనే కదా ఎవరైనా చెడిపోతారు, అవునా? కాలికి తగిలే ఎదురు దెబ్బలు నడవడం నేర్పుతాయి. మనసుకు తగిలే ఎదురు దెబ్బలు నీకు ఎలా బ్రతకాలో కూడా నేర్పిస్తాయి. అవసరం ఉంటే నువ్వే అంతా అంటారు. అవసరం తీరిపోయాక నువ్వెంత అని చులకనగా అంటారు. ఇదే కదా నేటి లోకం యొక్క తీరు. 100 సమస్యలు వేధిస్తున్నా సరే గుండె ధైర్యం అనే ఒకే ఒక్క ఆయుధం అన్నిటికీ కూడా సమాధానం అనేది చెప్పగలదు. దీపం విలువ చీకట్లో తెలుస్తుంది. డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది. కుటుంబం విలువ ఒంటరితనంలో ఉన్నప్పుడే కదా తెలుస్తుంది. నమ్మకం ఉంటే మోసం కూడా అర్థమవుతుంది. అదే నమ్మకం లేకపోతే ప్రతి మాట కూడా అపార్థమే కదా అవుతుంది. ఎప్పుడు ఎవ్వరి మీద కూడా నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. అలా పోగొట్టుకుని నీ విలువని కూడా నువ్వు కోల్పోవద్దు, జాగ్రత్త. ఒక్కసారి నమ్మకం పోతే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టమైన పని. గుర్తుంచుకో, అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది. కష్టపడి సంపాదించిందే కదా నీకు సంతృప్తినిస్తుంది, అవునా? ఏ బంధమైనా సరే బలంగా ఉండాలన్నా, అందంగా బాగుండాలన్నా ముందుగా పలకరింపు అనేది ఉండాలి కదా. అప్పుడే అది బలంగా ఉంటుంది. ఉపయోగం లేని ధనం, శాంతి లేని సుఖం, మానవత్వం లేని మనిషి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఆత్మాభిమానం ఉన్నవాడు ఆకలినైనా భరిస్తాడు, కానీ అవమానాన్ని మాత్రం అస్సలు భరించలేడు. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం అనేది అక్కడ గెలుస్తుంది కాబట్టి ఇద్దరూ గెలిచినట్లే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసవుతుంది అని మర్చిపోకు. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే నీకు అంత ఆనందం. కోపంతో వచ్చిన మాటనే పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న బాధని తెలుసుకుంటే ఆ బంధమే నిలబడుతుంది కదా. అసలు ఈనాటి జనాలు అర్థం చేసుకోవడంలో వెనుకుంటారు, అపార్థం చేసుకోవడంలోనే కదా అందరికన్నా ముందుగా ఉంటారు. ఎవరి కోసమో దేనికోసమో ఎదురు చూడకండి. మీరు చేయగలిగింది చేయండి. ఎవరి మీద ఎప్పుడూ కూడా అస్సలు ఆశ పెట్టుకోకండి. నీ కండల్లో బలముంటే సిపాయిగా మిగిలిపోతావు. అదే నీ ఆలోచనలో బలముంటే రాజువై ఈ ప్రపంచాన్నే ఏలుతావు. పొలంలో విత్తనం వేయకపోతే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అవుతుంది. అలానే మనసులో మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకపోతే చెడు ఆలోచనలే కదా వృద్ధి చెందుతాయి. అప్పుడు జీవితమే నాశనమైపోతుంది. వెతికితే దొరికేది నిజం, వెతికి వెతికి చెప్పేది అబద్ధం. వెతకకుండా దొరికేదే కదా నమ్మకం.
100 అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి నన్ను క్షమించు అని అడగడం చాలా ఉత్తమం. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషిని మాత్రమే చంపుతుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. జాగ్రత్త. ఏదీ కాదు అంటూ కూర్చుంటే ఏమీ కాకుండానే మిగిలిపోతాం కదా. కాబట్టి నువ్వు ఏదో ఒకటి చేసే తీరాలి. సంతృప్తి అనే వంతెన విరిగిపోయింది అంటే ఇక మనిషి జీవితంలో కోరికల ప్రవాహానికి అడ్డు అదుపు ఉండదు. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతాడు. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకూడదు. ఒక్కసారి దూరం అయితే తెలుస్తుంది నీకు వాళ్ళ విలువ ఏంటో. సాధించిన వాడికే కదా అందుకున్న దాని విలువ తెలుస్తుంది. పోగొట్టుకున్న వాడికే కదా కోల్పోయిన దాని విలువ తెలుస్తుంది. పరిగెత్తే చోట పరిగెత్తు, నడవాల్సిన చోట నడు. అంతేకాని పరుగు పందెంలో పాకుతూ పోతానంటే గమ్యాన్ని చేరగలవు, కానీ విజేతవు ఎప్పటికీ అవ్వలేవని తెలుసుకో. మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్లే మనకి శత్రువులవుతారు. జాగ్రత్త, అతి మంచితనం కూడా హానికరమే. మన జీవితంలో అవసరానికి ఆదుకునేవారు ఉండరు, కానీ తమ అవసరాలకు వాడుకునేవారు ఈ లోకంలో చాలామందే ఉంటారు. దూర దూరంగా నాటిన మొక్కలు కూడా ఏదో ఒకరోజు పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. అదేంటో మనుషులు మాత్రం పెరిగే కొద్దీ దూరం అవుతారు. ఎంత విచిత్రమో చూడు. జీవితం అనేది ఒక ప్రయాణం. అది అలా సాగిపోవడానికే కానీ ఒకే దగ్గర ఆగిపోవడానికి కాదు. ఇక్కడ యుద్ధం మనది, పోరాటం మనది. అయినా ఎవరో వచ్చి మనల్ని గెలిపిస్తారు అని ఎదురు చూడడం కన్నా మూర్ఖత్వం ఇంకొకటి లేదు. దుఃఖమైన సంతోషమైన పంచుకోవాల్సింది కేవలం మన అనుకునే వాళ్ళ దగ్గరే కదా. అప్పుడే కదా మనం పంచుకున్న దుఃఖానికి, బాధకి కాస్త ఉపశమనం అనేది కలుగుతుంది. కుటుంబంతోనే పంచుకోవాలి, మన అనుకునే వాళ్ళతో పంచుకోలే కానీ ఇరుగు పొరుగు వాళ్లతో కాదు అని నువ్వు తెలుసుకో. జాలి గుణము గలవారికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణం కలవారికి సుఖాలే కదా ఎక్కువ. నువ్వు భయపడి ఏడుస్తున్న కొద్దీ నీ కన్నీళ్లను దోసిల్లో పట్టి ఆనందిస్తుంది ఈ లోకం. ధైర్యంతో ఒక్కడుగు ముందుకు వెయ్యి. భయపడి ఆ నీటితోనే నీ పాదాలు కడుగుతుంది కదా. అనుకూలతల్లో అందరికీ మన గురించి తెలుస్తుంది, ప్రతికూలతల్లో ఎవరు ఎలాంటి వాళ్ళనే కదా మనకే అర్థమవుతుంది.
నువ్వు ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద. నువ్వు ఎంత మౌనంగా ఉంటే అంత అగ్రస్థానం అనేది నీకు లభిస్తుంది. మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తేనే వెళ్ళాలి, కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు పిలవకుండా వెళ్ళాలి. అదే స్నేహం అంటే. ఒకరి కష్టం తెలియాలి అంటే వాళ్ళు చేసే పని చేయడానికి ప్రయత్నించు. అందులోని కష్టం నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కోపం రావడం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవడమే విజ్ఞత. అందంగా ఉండడం అంటే మనకి నచ్చేలా ఉండడం, ఎదుటి వాళ్ళకి నచ్చేలా ఉండడం కాదు కదా. మన చెడుని కోరేవారు నీ తప్పుని మాత్రమే చూపిస్తారు. అదే మంచి కోరేవారు మాత్రం ఆ తప్పుని ఎప్పుడూ కూడా అనుక్షణం సరిదిద్దుతూనే ఉంటారు. అవసరాల కోసం సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్య పరిగెడుతూ ఆనందాన్ని కోల్పోతున్నాం కదా. అందమనేది నవ్వే పెదవిలో లేదు, బాధని దాచుకునే హృదయంలో ఉంది. అందం అనేది అవమానించే గుణంలో లేదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంది. అందం అనేది శరీరానికి సంబంధించింది కాదు, స్వచ్ఛమైన మనసుకి సంబంధించిందే కదా. ఎంతటి ధనవంతుడైనా సరే చివరికి తెలుసుకునేది ఒక్కటే, కేవలం ధనం మాత్రమే మనసుకి సంతోషాన్ని ఇవ్వలేదని. వెతుక్కుంటూ వెళ్లకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ఇది నటనా ప్రపంచం, జాగ్రత్త. మనకు గల శక్తిని బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటాం. మనం చేసే పనులను బట్టి ఇతరులు మనల్ని అంచనా వేస్తారు కదా. సింహం ఎప్పుడూ సింహాసనం కోసం ప్రాకులాడదు. అది ఎక్కడ కూర్చుంటే అదే తనకి సింహాసనం అవుతుంది. అలానే నీతిమంతులకు గుంపులతో పని ఉండదు. వారు ఎక్కడ ఉన్నా వారి వన్నె తగ్గదు కదా. స్వేచ్ఛ ఎవరో ఇస్తే వచ్చేది కాదు, ఎవరో బంధిస్తే పోయేది అంతకన్నా కాదు. కాకి ఎవ్వరికీ కీడు చేయదు, అయినా అదంటే ఎవరికి ఇష్టం ఉండదు. కోకిల ఎవ్వరికీ ఏ మేలు చేయదు, అయినా అదంటే అందరికీ ఇష్టమే. ఇక్కడ మాట్లాడే విధానాన్ని బట్టి వాటి స్థాయిలు నిర్వహించబడతాయి. మనుషులు కూడా అంతే. ప్రేమగా మాట్లాడితే అందరూ బంధువులే, కటువుగా మాట్లాడితే బంధువులు కూడా విరోధులే కదా అవుతారు. సుత్తితో నువ్వు ఒక్క దెబ్బ కొట్టగానే బండరాయి ముక్కలవ్వదు. దెబ్బ వెనుక దెబ్బ వేయాలి. ఒక్క ప్రయత్నంలోనే విజయం రాదు కదా. ఎడతెగని ప్రయత్నం నువ్వు చేస్తేనే విజయం వస్తుంది. మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే వదిలించుకోవాలనుకునేవారు మనల్ని బాధ పెట్టి మరీ దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
మనసులో మానవత్వం లేని వ్యక్తుల పేర్ల పక్కన ఎంత చదువుకున్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా అది వ్యర్థమే కదా. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది, ఏది ఎప్పుడు పోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నదల్లా ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని జీవించాలి. తలరాతను ఎప్పుడు నిందించకు. ఒక కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీకోసం ఎదురు చూస్తుంటాయి. నువ్వు నమ్మితే ఇదే నిజం. ఎదుటి వారితో పోటీతత్వం ఉండాలి, కానీ ఎదుటి వారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది ఎదుటి వారికే కాదు, నీకు కూడా చాలా ప్రమాదకరం. నీకు నచ్చినట్లు ఎప్పుడైతే బ్రతకడం మొదలెడతావో అప్పటి నుంచి నువ్వు చాలా మందికి నచ్చకుండా మిగిలిపోతావు. అర్థమైంది కదా? Thanks for watching friends.